ప్రైస్తున్నాడండి. దేవునికి స్తోత్రము, దేవునికి మహిమ కలుగును గాక. మార్కుసువార్త పదవ అధ్యాయము పద్నాలుగు పదహారు వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే. నిజమే, దేవుని రాజ్యము ఎలాంటి వారిదంటే చిన్న పిల్లలాంటిది. మళ్ళీ ఈ చిన్న పిల్లలాగా చిన్న బిడ్డల వల్ల ఎవరైతే ఉంటారో, వాళ్ళలాంటి మనసు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే పరలోక రాజ్యం. అంతేకాకుండా పదహారు వచనంలో ఈ విధంగా చెప్పబడింది, ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. మనలో కూడా చాలామంది దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అని అనుకుంటాము కూడా. ఆ విధంగా మనం ప్రార్థన కూడా చేస్తూ ఉంటాము. అయితే మనల్ని ఆశీర్వదించాలంటే మనం ఏం చేయాలంటే చిన్న బిడ్డల వలె ఉండాలి. అప్పుడు ఎప్పుడైతే ఆ బిడ్డల వలె ఉంటామో, చిన్న బిడ్డల వలె, ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదిస్తాడు. మనందరి మీద మనల్ని అందరినీ ఎత్తుకుని కౌగిలించుకొని మనందరి మీద చేతులుంచి ఆశీర్వదించే దేవుడు. అందుకనేసి మనము చిన్న బిడ్డల వలె ఉందాం. వారి మనసు ఎలాంటిదంటే ఎవరైనా కొట్టినా ఎవరైనా తిట్టినా వాళ్ళు మరుసటి రోజుకో లేకపోతే మరుక్షణమే మర్చిపోతారు. అటువంటి గుణం ఉంటుంది వాళ్ళది. వారికి ఎటువంటి కోపము, ద్వేష, అసూయ, పగ అనేది ఉండదు. అలాంటి మనసును మనము కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలాంటి మనసును మనం కలిగి ఉంటామో అప్పుడు మనం కూడా చిన్న బిడ్డల వలె ఉన్నామని అర్థం. ఎప్పుడైతే మనం చిన్న బిడ్డల వలె ఉంటామో అప్పుడు మనల్ని ఎత్తుకొని మన మీద మనల్ని కౌగిలించుకొని మన మీద చేతులుంచి మనల్ని ఆశీర్వదిస్తాడు. మరి మనమందరం కూడా చిన్న బిడ్డల వలె ఉండి ఆయన మన మీద చేతులుంచి మనమందరము ఆశీర్వదించబడదాము కాక. దేవుడి గొప్ప వాక్యమును దీవించును కాక. Praise the Lord.